అనన్య కాంచన ఇద్దరు కలిసి ఆనంద దగ్గర ఉన్న ఫోన్ని తీసుకొద్దామని చెప్పి ప్లాన్ చేస్తే కాంచన వద్దమ్మి అని అంటే అనన్య అంటుంది హెల్ప్ చేస్తావా చేయవా అని అంటూ గట్టిగా బెదిరిస్తుంది. సరే పద అనేసి ఇద్దరు కలిసి ఆనంద గదికి అందరూ పడుకున్నాక నిద్రపోయాక ఇక బెడ్షీట్స్ పైనుంచి కప్పుకొని అలా మెల్లగా నడుచుకుంటూ వచ్చి చూస్తే ఆనంద పడుకుంటుంది. తన భర్త కూడా పక్కనే పడుకొని ఉంటాడు. అప్పుడే కాంచన అలాగే తను ఇద్దరు చూస్తారు. చూసి ఇంకా మెల్లగా పదమ్మా అని చెప్పి ఇద్దరు కలిసి లోపలికి వస్తారు. అలా వచ్చి ఇంకా ఆనంద దగ్గర ఫోన్ చూస్తే అటు పక్కన ఆనంద చేయి దగ్గరే ఫోన్ ఉంటుంది. అది చూసి ఇంకా అమ్మ ఇదిగో ఇక్కడుంది అంటే మెల్లగా తీవే అని అంటూ ఉంటే సరే అని చెప్పి ఫోన్ని తీస్తూ ఉంటారు. ఇంకా అనన్య ఫోన్ని తీస్తూ ఉంటే ఆనందకి అనన్య తాళి ఇలా తగలబోతూ ఉంటుంది. కొంచెంలో మిస్ అయిపోతుంది. ఫోన్ తీసేసుకుంటుంది అనన్య. ఫోన్ తీసుకొని అలా ఫాస్ట్గా వెళ్తూ ఉండగానే తన దగ్గర ఉన్న ఫోన్ కింద పడిపోతుంది. ఆనందకి మెలకు వచ్చేస్తుంది. ఆనంద లేచి చూసేసరికి వాళ్ళిద్దరూ పరిగెడుతూ ఉంటారు. ఆనంద లేచి ఇంకా ఇలా వచ్చేసరికి కాళ్ళ దగ్గర ఫోన్ పడిపోయి ఉంటుంది. ఫోన్ తీసుకొని ఆనంద ఫోన్ కోసం వచ్చినట్టున్నారు అని అనుకుంటూ చూస్తుంది. ఆనంద భర్త కూడా లేస్తాడు. ఎవరు ఆనంద అంటే ఏమో తెలియదండి, దొంగలు అనుకుంటా అనేసి ఇద్దరు కలిసి బయటికి వస్తారు. ఆ తర్వాత అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. హాల్లోకి వస్తూ ఉంటారు. అనన్య కాంచన ఇద్దరు హాల్లోకి రాగానే సెక్యూరిటీ వచ్చేస్తాడు. సెక్యూరిటీ చూసి ఇలా అంటాడు, ఏ ఎవరు మీరు, దొంగలా? దొంగలు ఈ టైంలో మా ఇంటికి ఎలా వచ్చారు మీరు అని అంటూ ఇలా అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఏందమ్మి వీడు ఇలా ప్రశ్నిస్తున్నాడు, మనల్ని అందరి ముందు దొరకపట్టేస్తాడేమో అని కాంచన అంటూ ఉండగానే పైనుంచి అందరూ ఒకేసారి వచ్చేస్తారు. అందరూ రావటం చూసి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అనన్య అలాగే కాంచన ఇద్దరు చూస్తూ ఉండగానే అందరూ చుట్టుముట్టేసి అందరూ కలిసి బాగా కొడతారు. వాళ్ళిద్దరిని చితక బాధేస్తారు. అలా కొడుతూ ఉంటే ఒక్కసారిగా కాంచన అనన్య అరుస్తూ ఉంటారు, వదిలేయండి వదిలేయండి అని చెప్పి. ఎంత అరిచినా ఇంకా అంటే గట్టిగా అరవరు, ఇంకా ఏడుస్తూ ఇలా మూలుగుతూ ఉంటారు. అలా కొడుతూ ఉంటే బాగా దెబ్బలు పడుతూ ఉంటే అనన్య తప్పించుకొని అందులో నుంచి పక్కకి పారిపోయి చూస్తూ ఉంటుంది. కాంచనని చితక బాదుతూ ఉంటారు. అప్పుడే అనన్య వెళ్ళిపోయి మెయిన్ ఆఫ్ చేస్తుంది. కరెంటు పోతుంది. అయ్యయ్యో కరెంటు పోయిందే, ఈ సమయంలో కరెంటు పోయిందేంటి అని అంటూ మళ్ళీ కొడుతూ ఉంటారు. పైనుంచి శరణ్య గదిలో నుంచి కరెంటు పోయిందేంటి అని బయటికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇంకా హాల్లో అందరూ ఇలా గొడవ పడుతూ ఉండటం శరణ్య కూడా చూస్తుంది. అప్పుడే రోహిత్ని వెళ్ళి కరెంట్ ఆన్ చేయి అని అంటే సరే అని చెప్పి మెయిన్ ఆన్ చేసేసరికి కింద పడిపోయి ఇంకా సెక్యూరిటీ కనిపిస్తాడు. సెక్యూరిటీ అమ్మ ఆపండమ్మా అని గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి అందరూ చూసి షాక్ అవుతారు. నువ్వున్నావేంటి ఇక్కడ అంటే నన్ను కొంచెంలో చంపేసేవాళ్ళు కదమ్మా, అసలు ఆ దొంగ వెళ్ళిపోయాడు, నన్ను పట్టుకున్నారు మీరంతా అని అంటూ అనేసరికి ఇంకా అప్పుడు కాంచన అనన్య ఇద్దరు పక్కకు వెళ్ళిపోతారు. అమ్మ కొంచెంలో తప్పించుకున్నా మమ్మీ, ఇంకొంచెం అయి ఉంటే చంపేవాళ్ళు, అందుకే చెప్పాను నేను ఆనందతో పెట్టుకోకే అని, కానీ నువ్వు వినకుండా దాని వెంటే పడ్డావు చూడు, ఇప్పుడు ఒళ్ళంతా హూనమైపోయింది అని అంటూ చెప్తూ ఉంటుంది కాంచన. అప్పుడే వాళ్ళిద్దరూ పక్క నుండి మాట్లాడుకుంటూ చూసుకుంటూ ఉంటారు. సెక్యూరిటీ ఇలా అంటాడు, ఇదేంటమ్మా దొంగ అయితే మగాడైతే చేయిలు గట్టిగా ఉండాలి కదా, మరి మెత్తగా ఆడపిల్లలా దూదిలా ఉందేంటి అని అంటాడు. అలా అనేసరికి ఆనంద్కి అనుమానం వస్తుంది. అప్పుడే ఇలా అనుకుంటుంది, కాంచన అనన్య ఇద్దరు కలిసి ఇలా ప్లాన్ చేసినట్టున్నారు అనుకుని, అవును కాంచన అనన్య ఎక్కడున్నారు, అందరూ ఇక్కడే ఉన్నాం, వాళ్ళిద్దరూ లేరేంటి అని లీలావతి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే బయట నుంచి వాళ్ళిద్దరూ దెబ్బలతో మొత్తం అంట జుట్టు ఎంత చిందరవందర అయిపోయి ఉంటుంది. దెబ్బలతో అమ్మ అప్ప అని లోపలికి వస్తారు. ఎక్కడికి వెళ్ళారు మీరు, ఇంతసేపు లేరేంటి అని అంటంతో, అవునమ్మా నాకంటే ముందే తను కనిపించలేదు, నేను ముందే వచ్చేసిందేమో అనుకున్నాను అని రోహిత్ అంటే, అది అత్తయ్య దొంగల వెంట పడ్డాం మేము, దొంగల కోసం పరుగు తీసాము, అందుకే దొంగలు మమ్మల్ని కొట్టి వెళ్ళిపోయారు అని అంటూ చెప్తే కాంచన అంటుంది, మమ్మల్ని బాగా చితక బాదారు, బాగా కొట్టారు అని అంటుంది. అలా అంటే ఇంకా అతి తెలివి చూపిస్తే ఇలాగే దెబ్బలు పడతాయి అనేసి ఆనంద అంటుంది. అలా అన్నాక సరే సరే పదండి అని అందరూ వెళ్ళిపోతారు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే శరణ్య కోసం టిఫిన్ తీసుకెళ్దామని ఆనంద డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఇడ్లీ ప్లేట్లో పెట్టుకొని చట్నీ వేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది, అటు ఇటు చూస్తూ కంగారుగా. ఇక అప్పుడే ఆనంద వెళ్తూ ఉండటం అనన్య చూసి ఇలా అనుకుంటుంది, ఇదేంటి అత్తయ్య గారు టిఫిన్ పైకి తీసుకెళ్తున్నారు కింద తినకుండా, అంటే పైన ఎవరైనా ఉన్నారా, నాకు తెలిసి సరైన ఏమైనా ఉందా అని అనన్య అనుకుంటుంది. ఆనంద పైకి వెళ్ళిపోతూ ఉంటే అనన్య ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఆనంద వెనక్కి వెనక్కి చూస్తూ ఉంటే అనన్య దాక్కుని వెళ్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిపోయి శరణ్యని ఇంకా డోర్ కొడితే శరణ్య వచ్చి డోర్ ఓపెన్ చేస్తే మెసేజ్ పెడుతుంది కదా, అప్పటికి డోర్ ఓపెన్ చేస్తుంది శరణ్య. లోపలికి వెళ్ళగానే ఇంకా అమ్మ శరణ్య నీకోసం టిఫిన్ తెచ్చాను తీసుకోమ్మా అంటే శరణ్య చూసి ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకమ్మా కన్నీళ్ళు అంటే, అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు అత్తయ్య మీరు, అందుకనే ఇలా ఈ ఆనంద బాష్పాలు అంటే, అలా ఎందుకు అనుకుంటావు, అందరూ నిన్ను నాకు కోడలు అనుకుంటున్నారు, కానీ నేను మాత్రం నిన్ను కూతురు అనుకుంటున్నానమ్మా, రా టిఫిన్ చేద్దు అంటే మీరు చేశారు అత్తయ్య అని అంటూ శరణ్య అంటే, లేదమ్మా నేను చేయలేదు, నేను తర్వాత చేస్తాను అని అంటే, లేదత్తయ్య మీరు తింటేనే నేను తింటాను అని అలిగి నిలబడుతుంది. అప్పుడు సరే రా తిందాం అని చెప్పి ఇద్దరు కలిసి కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా తింటూ ఇంకా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు ప్రేమగా. అంతసేపైనా అత్తయ్య రాదేంటి అని అనన్య కింద ఎదురు చూస్తూ ఉంటుంది. ఆనంద టిఫిన్ తిన్న తర్వాత సరే నేను వెళ్తాను అనేసి బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చేస్తే డోర్ పెట్టేసుకో అని చెప్పి బయటికి వస్తుంది. ఆనంద అలా కిందకి వచ్చి స్టెప్స్ దిగుతూ ఇంకా మళ్ళీ శరణ్యకి ఫోన్ చేస్తుంది. అనన్య చాటుగా వింటూ ఉంటుంది. శరణ్య నువ్వు స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఉండు, నీకోసం నేను లంచ్ తీసుకొస్తాను అని ఆనంద అంటే సరే అత్తయ్య గారు అని శరణ్య అంటుంది. ఆ మాట విన్న అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో ఇంట్లోనే పిల్లి ఎలుకను పెట్టుకొని ఇల్లంతా వెతికినట్టు ఇంట్లోనే ఉందా ఇది అని అనన్య అనుకుంటుంది. ఎలాగైనా దీన్ని బయటికి తీయాలి అని ఆలోచిస్తుంది. ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోయి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. కాంచన వచ్చి ఏందమ్మీ అంత కోపంగా ఆలోచిస్తున్నావంటే, ఇంట్లో ఉన్న ఎలుకని బయటికి ఎలా రప్పించాలని చూస్తున్నాను అంటే ఇంట్లో ఉన్న ఎలుకని రప్పించాలా అదేంటమ్మా అని అంటూ ఉంటే శరణ్య ఇంట్లోనే ఉంది, దానికోసం కుంపటి పెట్టాలి, ఇల్లంతా పొగ పెడితే అదే బయటికి వస్తుంది అని అంటే వస్తుందంటావా, అయినా ఎందుకులే అమ్మి అని అంటే లేదు నేను చేసి తీరుతాను, నువ్వు నాకు హెల్ప్ చేయి, కుంపటి ఏర్పాటు చేయి అని అంటే సరే అని కాంచన వెళ్ళి పొగ పెట్టడానికి అన్ని ఏర్పాటు చేసి తీసుకొస్తుంది. అప్పుడే అనన్య అది తీసుకొని మిరపకాయలు రెడీగా పెట్టుకొని మిరపకాయల్ని ఆ అగ్గి ఆ మంటల్లో నిప్పుల్లో వేసేస్తుంది. అప్పుడే పొగ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య ఇలా అనుకుంటుంది, నీ సంగతి చెప్తానే, నువ్వు లోపల ఎలా దాక్కున్నా బయటికి రప్పని చూడు అని ఇంకా మిరపకాయలు తీసుకొని ఆ నిప్పుల్లో వేస్తూ పొగ పెడుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. ఇంకా కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పొగ వస్తూ ఉండటంతో ఇల్లంతా పొగ వేసేస్తూ అనన్య అక్కడ పెట్టేసి ఇంక బయటికి అందరూ వచ్చేస్తారు. ఒక్కొక్కరుగా అందరూ బయటికి వచ్చేసి ఆనంద తగ్గుతూ ఇలా అంటుంది, ఇదేంటి రోహిత్ పొగ ఇల్లంతా అంటే ఏమో తెలియదు పిన్ని, ఎక్కడైనా ఫైర్ అయిందేమో అంటే ఫైర్ ఏమీ అవ్వలేదు, జస్ట్ పొగ మాత్రమే అని అనన్య అంటుంది. పొగ మాత్రమేనా అని అంటూ అసలు ఏమైందో చూసొస్తాను అని అంటూ రోహిత్ వాళ్ళ నాన్న వెళ్ళపోతే వద్దు వెళ్ళకూడదు అని మావయ్య ఏం కాదు అని అంటూ అయినా అందరూ ఒకసారి వచ్చారో లేదో చూసుకోండి, ఎందుకంటే ఒకసారి పొగ పెట్టి 8 మంది చచ్చిపోయారంట అని అనన్య అంటుంది. ఆ మాట వినగానే ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది అని అలా వెళ్తుంది. శరణ్య కోసం పరిగెడుతూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు ఆనంద వద్దు అని అంటూ ఉంటే నేను నా కోడల్ని కాపాడుకోవాలి కదా, నేను వెళ్తున్నాను అని ఆనంద అంటుంది. కోడల్ని కాపాడుకోవాలా, కోడల్ని కాపాడుకోవటం ఏంటి, అనన్య ఇక్కడే ఉంది కదా అని లీలావతి అంటుంది. లేదు అనన్య కాదు శరణ్య, శరణ్య లోపలే ఉంది అంటే శరణ్య లోపల ఉండటం ఏంటి ఆనంద అని అంటూ ఉంటే లేదు నా కోడలు శరణ్య ఉంది, తనని నేను కాపాడుకోవాలి అనేసి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా అనన్య ఇప్పుడు బయటపడుతుంది అని నవ్వుకుంటుంది. శరణ్య లోపల ఉండటం ఏంటి అంటే ఇంకా ఏమైనా పిన్నికి ఏమైనా అవుతుందేమో నేను వెళ్తాను అని రోహిత్ అంటే ఏం కాదండి అత్తయ్యకి ఏం కాదు అని అంటే ఏం కాదని ఎలా చెప్తావు అంటే ఆ పొగ పెట్టింది నేనే అని అంటూ అనన్య చెప్పేసరికి ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎంత అవుతుంది, మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.